హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే ప్రభావతి మీనాకు మధ్య గొడవ అయితే జరుగుతూ ఉంటుంది కదా. ప్రభావతి మాటలకు తట్టుకోలేక మీనా అయితే తాలిబొట్టు కూడా తీసేసి పసుపు తాడైతే కట్టుకుంటుంది కదా. ఇక అప్పుడు ప్రభావతి, నేనేం తప్పు మాట్లాడాను, ఉన్న మాటే కదా అన్నాను, దానికి నువ్వు ఎంతగా ఏడవాలా, ఇదేదో బాగానే ఉంది అని చెప్పేసి ప్రభావతి అయితే మీనాని ఇంకా తిడుతూ ఉంటుందన్నమాట. మీ నాన్న కనీసం నీకు ఎంత అయినా బంగారం ఇచ్చాడా, దేనికి గతి లేకే కదా మేము దయదలిచి నిన్ను పెళ్లి చేసుకొని మా ఇంటికి తీసుకొని వచ్చాం అని చెప్పేసి ప్రభావతి అనగానే మీనా ఆపండి అత్తయ్య గారు అని చెప్పేసి గట్టిగా అయితే అరుస్తుందనమాట. మా నాన్న ఏం తప్పు చేశారు, నన్ను ఎన్ని మాట్లాడినా పడుతున్నాను, కానీ ఈ లోకంలో లేని మా నాన్న గురించి మాట్లాడాల్సిన అవసరం మీకేముందని చెప్పేసి మీనా అయితే ప్రభావతిని అయితే రివర్స్ అయితే ఉంటుందన్నమాట. ఏంటి నీకు నోరు లేస్తుంది, ఏమైంది నీకు అని చెప్పేసి ప్రభావతి అనగానే ఇంట్లో వాళ్ళందరూ వచ్చి ప్రభావతిదే తప్పు అని చెప్పేసి అందరైతే తనైతే అంటారనమాట. ఇక మీనాకైతే సపోర్ట్గా మాట్లాడతారు రోహిణి, శృతి కూడా. అందరూ అయితే తాలిబొట్టు ఒక్కటైనా వేసుకో అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటారనమాట. నా ప్రాణం పోయినా ఆ బంగారం మాత్రం నేను వేసుకోను అని చెప్పేసి మీనా అయితే కరాఖండిగా చెప్పేస్తుంది. మా ఆయనేమో అసమర్థుడు కాదు, ఆయన సంపాదిస్తున్నాడు కదా, ఆయన సంపాదించి కొనుక్కొచ్చినప్పుడు నేను వేసుకుంటాను, అప్పుడు దాకా నాకు అసలు ఏ బంగారం అవసరం లేదని చెప్పేసి మీనా అయితే గట్టిగా అంటదనమాట. ఇక అందరూ ప్రభావతిని తలా నాలుగు మాటలు అనేసి అక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళిపోతారనమాట. ఇక తర్వాత బాలు అయితే మీనా దగ్గరికి అయితే వెళ్తాడనమాట. మీనా, నువ్వు చేసింది చాలా కరెక్ట్, లేకుంటే మా అమ్మ ఎన్ని మాటలు అంటుంది అని చెప్పేసి అంటాడనమాట. నీకేమైనా బంగారం కావాలంటే చెప్పు, నేను చేయిస్తాను, నేను లిస్ట్ రాస్తాను అని చెప్పేసి అనగానే, నాకేం బంగారం ఏం అవసరం లేదండి, కానీ మంగళసూత్రం మాత్రం ఒకటి చేయించండి, ఆ తర్వాత పుస్తల తాడు ఒకటి చేయించండి అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. సరే ఇప్పుడు కేజీ బంగారం ఎంత ఉంటుంది అంటావు అని చెప్పేసి అనగానే, కేజీనో తులమో తెలియదు కానీ బంగారం వచ్చేసి 60,000 పైనే ఉంటుందండి అని చెప్పేసి అనగానే, ఓ అంత ఉంటుందా, అయితే ఇక మీదట నేను 2 ట్రిప్పులు ఎక్కువైనా పర్లేదు కష్టపడి పని చేయాల్సిందని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక ఆ తర్వాత ప్రభావతి అయితే మీనాక్షి ఇంటికి అయితే వెళ్తుంది అనమాట. వెళ్ళి ఇక నాకే పాపం తెలీదు, అంతా మీనాదే తప్పు అన్నట్టుగా ఇక ఇంట్లో జరిగిన గొడవ గురించి మొత్తం చెప్తుంది. అసలు అందరూ వద్దనే కొంది కూడా మంగళసూత్రం తీసి నా మొహాన్ని విసిరేసిందని చెప్పేసి మీనా మీద అయితే చాడీలు చెప్తూ ఉంటుందన్నమాట. అసలు అయినా నేనేమంత తప్పు అన్నాను, మీ నాన్న ఏ బంగారం ఇవ్వలేదు అని చెప్పేసి శోభనాకు చెప్పాను, అంతే ఇంత గొడవ చేసిందని చెప్పేసి చెప్పగానే మీనా మనసు ఎంత బాధపడి ఉంటే అంత పని చేసింది అని చెప్పేసి ఒకసారి తన గురించి కూడా ఆలోచించని చెప్పేసి మీనాక్షి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అయినా ప్రభావతి మాత్రం తనను తాను సమర్థించుకుంటుంది కానీ తన తప్పును మాత్రం అస్సలు ఒప్పుకోదన్నమాట. బాలు మీనా వల్లే రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది, మొత్తానికి ఇద్దరు కలిసి నన్ను విలన్ని చేస్తున్నారు ఇంట్లో అని చెప్పేసి అనగానే ఇక మీనాక్షి అంటది, ఈ గొడవల వల్ల ఇంట్లో ఉన్న చిన్న గోడలు పెద్ద గోడలు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతారేమో, కాస్త అది చూసుకో అని చెప్పేసి ప్రభావతికి అయితే సలహా అయితే ఇస్తుందన్నమాట. ఎందుకు వాళ్ళు వెళ్ళడం, వాళ్ళు వెళ్ళకుండా ఈ మీనాని బాలుని ఇంట్లోంచి పంపిస్తాను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదన్నమాట.
ఇక వాళ్ళిద్దరిని ఎలాగైనా సరే ఇంట్లోంచి వెళ్ళగొట్టేదాకా నేనైతే నిద్రపోను అని చెప్పేసి మీనాక్షితో చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత రోజు ఉదయాన్నే ప్రభావతి అయితే మీనాని ఏంటే ఇంకా ఏం పని చేయలేదు అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. అందరికీ వేడి నీళ్ళు పెట్టు, కరెంట్ లేదని చెప్పేసి అనగానే ఇక మీనా అయితే వేడి నీళ్ళు పెడుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే శృతి వచ్చి వేడి నీళ్ళు అడగగానే మీనా అయితే వేడి నీళ్ళు అయితే ఇస్తుంది అనమాట దానికి. ఇంకా ఆ తర్వాత మనోజ్ కూడా ఎక్సర్సైజ్ చేసి వచ్చి నాకు కూడా వేడి నీళ్ళు పెట్టు అని చెప్పేసి అనగానే ఇక మీనా అయితే నేను పెట్టను అని చెప్పేసి అంటదనమాట. ఇక ప్రభావతి ఎందుకు పెట్టవు అని చెప్పేసి మీనానైతే తిడుతూ ఉండగానే ఇంకా అప్పుడే బాలు ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి నీ పెత్తనం, తను ఎందుకు పెట్టాలి, తను పెట్టదు, నీకు వేడి నీళ్ళు పెట్టుకోవాలంటే నువ్వే పెట్టుకోవాలరా అని చెప్పేసి బాలు అయితే వేడి వేడి నీళ్ళు తీసుకెళ్ళి మనోజ్ మీద అయితే పోస్తాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాటి వీడియో. ఇంకా తర్వాత ఇంకెన్ని గొడవలు చేసి ఇంకా ప్రభావతి ఇంట్లో నుంచి ఎలా కొడుతుంది ఏంటి అనేది మన నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.